ఈ ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి కలగబోయే కొన్ని అద్భుతమైన ఫలితాలు ఇవి చూడగానే మీరు ఆశ్చర్యపోతారు. ఇది పంచాంగం, గ్రహస్థితి, శని గురు దిశ ఆధారంగా చెప్పబడుతున్న వాస్తవమైన ఫలితాలు అని పండితులు అంటున్నారు. శని భగవానుడు కుంభరాశిలో స్వగృహంగా ఉండటం వల్ల ఏప్రిల్ 16 తర్వాత మీ అదృష్టం ఒక్కసారిగా మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఎదురయ్యే నిరుత్సాహానికి బదులు ఆత్మవిశ్వాసం, కొత్త మార్గదర్శనం పొందుతారు అని పండితులు చెప్తున్నారు. కుంభరాశి వారు తెలుసుకోవాల్సిన నిజాలు ఏంటి? మరి ఈ కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. స్కిప్ చేశారా అంటే ఎన్నో విషయాల్ని మిస్ చేసుకుంటారు. అంతేకాదండి, ఈ బ్రహ్మంగారిదే కాదు, ఇంకా చాలా చాలా విషయాలు కూడా, పరిహారాలు కూడా ఉన్నాయి ఈ వీడియోలో. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఈ విషయాల్లో ప్రతి ఒక్కరి జీవితం గురించి కూడా ఆయన చెప్పటం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయే వంటి ఈ విషయాల్లో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారు అనేటటువంటి వాటిని కూడా ఆయన చెబుతూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటటువంటి భయంకరమైనటువంటి నిజాల గురించి, అలాగే అదృష్టకరమైన జీవితం గురించి కూడా ఇప్పుడు ఈ రెండు విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ భాద్రపద నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని అని చెప్పుకున్నాం కదా. ఈ కుంభరాశి వారు వీరి అదృష్టం తలకిందులుగా పడిపోయిందని భయపడుతూ ఉన్నారు. ఇక ఎప్పుడైనా మన జీవితంలో వెలుగులు వెలుగుతాయా అనే సందేహంలో ఉన్నారా? అయితే ఈ రోజు నుంచి మీరు ఊహించని మార్పులు మొదలవుతాయి. ఎందుకంటే బ్రహ్మాండమైన యోగాలు మీ రాశిని తాకబోతున్నాయి. మీరు ఇప్పటి వరకు అనుభవించిన ఆనందం, లాభం, విజయాలు ఇప్పుడు మీ తలుపులు తట్టబోతున్నాయి. దశాబ్దాలుగా ఎదురుచూసిన ఆ శుభదినం వచ్చేసింది. ఇది కేవలం మీ అదృష్టం గురించే కాదు, మీ జీవితం ఎలా మారిపోతుందో తెలుసుకోవాల్సిన గొప్ప అవకాశం. ఈ వీడియో చూసిన తర్వాత మీరు అచ్చంగా చెప్పేస్తారు, ఇప్పటి నుంచే నా అదృష్టం మొదలైంది అని. అయితే సిద్ధమా అండి? ఈ వీడియో చివరి వరకు చూడండి. మిస్ చేస్తే జీవితాంతం మిస్ అవుతూ ఉంటారు. అంతేకాదు, మీరు ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళదాం. మీ రాశిపై ఏ గ్రహం ఎలా ప్రభావం చూపుతుంది, మీ లైఫ్ని ఎలా మార్చబోతున్నాయో అన్న విషయాలు. ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి కలగబోయే కొన్ని అద్భుతమైన ఫలితాలు ఇది చూడగానే మీరు ఆశ్చర్యపోతారు. ఇవి పంచాంగం, గ్రహస్థితి, శని గురు దిశ ఆధారంగా చెప్పబడుతున్న వాస్తవమైన ఫలితాలు అని పండితులు అంటున్నారు.
ఈ నెల 16 నుంచి అంటే ఏప్రిల్ 16 తర్వాత నుంచి శని భగవాన్ కుంభరాశిలో స్వగృహంగా ఉండటం వల్ల ఏప్రిల్ 16 తర్వాత మీ అదృష్టం ఒక్కసారిగా మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఎదురయ్యే నిరుత్సాహానికి బదులు ఆత్మవిశ్వాసం, కొత్త మార్గదర్శనం పొందుతారు అని పండితులు చెప్తున్నారు. ఒక్కరోజు చాలు కుంభరాశి వారికి మీ అదృష్టం అసలు ఎలా ఉంటుందో ఈ ఏప్రిల్లో మీరే చూస్తారు అని పండితులు అంటున్నారు. శని స్వగృహంలో ఉండటం వల్ల వచ్చే అద్భుతమైన మార్పుల విశ్లేషణ అనే చెప్పవచ్చు. శని మీ స్వగృహంలో ఉన్నందుక మీ పేరే ఒక శక్తివంతమైన శక్తి అవుతుంది అని పండితులు అంటున్నారు. ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దామండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది మీ రాశిపై ఏ గ్రహం ఎలా ప్రభావం చూపుతుంది, మీ లైఫ్ ఎలా మార్చబోతున్నాయో. ఇది ఫస్ట్ది ఏమిటంటే శని భాగ్యస్థానంలో కుంభరాశి వారి కోసం శని భగవాన్ స్వరాశిలో ఉన్నారు. అంటే మీ కుంభరాశి వారికి అధిపతి శని, అతను మీ రాశిలోనే ఉన్నాడు. ఇది అంటే మీ అదృష్టం కాస్త ఆలస్యంగా పనిచేస్తుంది, కానీ పక్కాగా పనిచేస్తుంది. శని నిదానంగా పట్టు తెస్తాడు. మీరు చేసిన కష్టానికి రివార్డు మిగతా రాశుల కంటే డబుల్ వస్తుంది మీకు అని పండితులు చెప్తున్నారు. ఒక రకంగా చూసుకున్నట్టయితే గురువు మేషరాశిలో ఉండటం వల్ల ఇది మీకు ఆర్థికంగా గొప్ప అవకాశాలను తీసుకువస్తుంది. మీరు పెట్టిన ప్రతి రూపాయి శుభ ఫలితాన్నే ఇస్తుంది మీకు అని పండితులు చెప్తున్నారు. రాహు మీనరాశిలో మీ ఇంటి రెండవ స్థానం, మాటల ద్వారా సంపాదన రావచ్చు. మీ వాణిజ్యం సామర్థ్యం పెరుగుతుంది. కేతు కన్యరాశిలో ఉండటం వల్ల ఇది ఆధ్యాత్మిక వికాసానికి చిహ్నం. ఇవన్నీ కలిపి చెప్పాలంటే ఇది మీ దశాబ్దపు శుభకాలం మొదలు కావటమే అని పండితులు అంటున్నారు. పండితులు ఈ విధంగా చెప్తున్నారు. సింహరాశి వారికి నిన్ను నువ్వే ఆపలేవు, నీ అదృష్టం నిద్రపోతే నువ్వు లేపాలి. ఈ శుభదశలు రావాలి అంటే ఆ నమ్మకం నీలో ఉండాలి. ఈరోజు మీరు వీడియో చూసినప్పటి నుంచే మీ జీవితం మార్పు మొదలవుతుంది. కుంభరాశి వారికి మీ పేరు చెప్పగానే భవిష్యత్తు కదిలిపోవాలి. మీ గొప్పతనాన్ని ప్రపంచం చూడబోతుంది. సిద్ధంగా ఉండండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ నెల మీరు కేవలం డబ్బు సంపాదించరు, మీ లైఫ్ని కొత్త డిజైన్ చేసుకుంటారు అని పండితులు అంటున్నారు. అంటే ఈ ఏప్రిల్ నుంచి మీకు ప్రత్యేకమైన ధనయోగాలు తెస్తాయి. Coaching, commission, trending, real estate లాంటి రంగాల్లో ఉన్నవారికి పెద్ద మొత్తంలో లాభాలు కలుగుతాయి. కొంతమందికి అనుకోకుండా ధనం చేతిలో పడే యోగం ఉంది. జాబ్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఫోన్ కాల్స్ రావటం, ఇంటర్వ్యూలు జరగటం మొదలవుతుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు, డిపార్ట్మెంట్లు మార్చటం వంటివి జరుగుతాయి అని పండితులు చెప్తున్నారు. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ కుంభరాశి వారిని గురువు చూస్తున్నాడు, శనిచరుడు నిలబడ్డాడు. ఇప్పటి నుండి మీరు నడిచే ప్రతి అడుగు అదృష్టమే అని పండితులు అంటున్నారు. విడిపోయిన బంధాలు కలుస్తాయి. తిరిగొచ్చిన ప్రేమను మించిన ఆనందం ఉంటుంది.
అంటే ఏమిటి అనుకుంటున్నారా? ముందుగా వచ్చిన ఒత్తిడి, మానసిక ఆందోళనలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంట్లోనూ శుభకార్యాలపై చర్చలు మొదలవుతాయి. కొన్ని కుటుంబ కలహాలు తీరి వెళ్ళిపోతాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ప్రేమికుల మధ్య మంచి అవగాహన పెరుగుతుంది. అంతేకాదు, దంపతుల మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. ఎటు చూసినా కుటుంబం ఆనందమయంగానే ఉంటుంది. కాకపోతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. వాటిని ఇందులోనే ఈ వీడియోలోనే చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్తాము. అవి చేసుకున్నారా అంటే మీకు ఆ ఇబ్బందులు అనేవి కూడా ఉండవు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదు, జీవిత భాగస్వామితో ఉన్న మనస్పార్థాలు తగ్గుతాయి. కొందరికి వివాహాలు నిర్ధారణకు వస్తాయి. ప్రేమలో ఉన్న వారికి ఆ బంధం మరింత బలపడుతుంది వారితో అని పండితులు అంటున్నారు. ఈ నెల కుంభరాశి వారికి ఎందుకు పవర్ఫుల్, ఎందుకు ఇది జీవితాన్ని మారుస్తుంది, ఎందుకు ఈ నెలలోనే మీ చుట్టూ ఆకాశమే హద్దుగా అనిపిస్తుంది అన్నది ఈ వీడియో పూర్తిగా చూశాక మీరే చెప్పుకోకుండా బయటికి చెప్పకముందే మీ చుట్టూ మార్పులు అనేవి మొదలవుతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ ఏప్రిల్ 2025లో కుంభరాశి వారి అదృష్టం సంభవించబోయే అద్భుతాలు మరియు ఆశ్చర్యకర పరిణామాలు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, శని ఇప్పుడు కుంభరాశి స్వగృహంలో స్థితి చేయటం వల్ల ఇది కేవలం రాశి మార్పు కాదు, వైద్యత్ చోదిత మార్పు. మీ తలపై ఉన్న ఈ శని ప్రభావం వల్ల మీరు శ్రమతో సంపదను తలుపు తడతారు. ఇంతవరకు అనుభవించిన ప్రతి బాధకి తిరుగులేని పరిహారం ఈ నెలలోనే మొదలవుతుంది. ఏప్రిల్ 6 నుంచి శని దృష్టి మారుతుంది. ఇది మీకు విశేషమైన ఫలితాల చిహ్నం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ నెల మీరు కేవలం డబ్బు సంపాదించరు, మీ లైఫ్ని కొత్తగా డిజైన్ చేసుకుంటారు. దీని గురించి ఇంకా క్లియర్గా చెప్పుకోవాలంటే, ధనేశుడు బలవంతుడుగా మారటం వల్ల మీరు పెట్టిన డబ్బు మీకు తిరిగి రావటం కాదు, ఆ డబ్బే మీకు మరింత సంపదను తీసుకురాగలగటం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎవ్వరూ ఆశించని చోటు నుంచి ఒక ఆహ్వానం వస్తుంది. చిన్న అప్లికేషన్లు పెద్ద లాభాలుగా మారతాయి. ఏప్రిల్ ఖాతాలో అడుగుపెట్టే అదృష్ట దినాలుగా చెప్పవచ్చు, అదృష్ట రోజులనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వీటిని వదిలిపెట్టకండి, ఎవరో చెప్పాల్సిన పని కాదు, ఆకాశమే మీకెత్తులు వేస్తూ ఉంది అని పండితులు అంటున్నారు. ఇంకొకటి ఏమిటంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, గురువు చూస్తున్నాడు, శనిచరుడు నిలబడ్డాడు. ఇప్పటి నుండి మీరు నడిచే ప్రతి అడుగు అదృష్టమే. అంటే ఉద్యోగం మార్పు, బాధ్యత పెరగటం, ప్రమోషన్ రాక, ఇవన్నీ సమయం కోసం ఎదురు చూస్తున్నాయి. ఆ సమయం ఏప్రిల్ 21 నుండి మొదలవుతుంది. మీరు ఈ మధ్య గమనించారా? మీలో ధైర్యం పెరిగింది, నిర్ణయం తీసుకునే ధోరణి బలపడింది. అవి వ్యర్థంగా లేవు. ఇది శనిగ్రహ ప్రభావం. మీరు నేరుగా సుపీరియర్ స్థాయికి ఎదిగే ఓ అవకాశాన్ని ఇస్తుంది మీకు అని పండితులు చెప్తున్నారు.
ఇంకొకటి ఏమిటంటే ఇందాక చెప్పినది విడిపోయిన బంధాలు కలుస్తాయి, తిరిగి వచ్చిన ప్రేమను మించిన ఆనందం ఉంటుంది. ఇది క్లియర్గా చెప్పాలి అంటే ఏమిటంటే ఈ నెల మీ కుటుంబ బంధాల్లో పూర్వజీవితం కన్నా కొత్త వెలుగు పడుతుంది. ఏప్రిల్ 22వ తేదీ తర్వాత కుటుంబంలో సమన్వయం, మానసిక శాంతి, పెళ్లి ప్రయత్నాల్లో విజయ సూచనలు కనిపిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే గృహ సౌఖ్యం కోసం మీ గళాన్ని మృదువుగా మార్చండి. ఈ సూచన శని సిద్ధాంతంలో బలమైనది. ఇంట్లో పెద్దవారికి పూజలు చేస్తే ఇంటి లోపలకి చక్కటి శక్తులు కదలికని చేస్తాయి. అంటే మీ ఇంటిలోకి చక్కటి శక్తులు అనేవి కదులుడు మొదలుపెట్టి మీకు అంతా మంచే జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, బ్రహ్మముహూర్తంలో చేసే పూజ నిద్రలో వచ్చేది డ్రీమ్ కాదు, నిజమైన మార్పు అంటే ఏమిటి అనుకుంటున్నారా? ఏప్రిల్ 24, 25, 26 ఈ 3 రోజులు బ్రహ్మముహూర్తంలో పూజలు చేయటం వల్ల దివ్యమైన మార్పు కనిపిస్తుంది మీకు. శుభ సంధ్య సమయంలో గోమయ దీపం వెలిగించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించండి. ఆ రోజు తలుపు తట్టిన అదృష్టం జీవితాంతం నిలిచే మీకు ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి ఏమిటంటే ఓనంగా వచ్చిన అవకాశమే లక్షల విలువ చేసే బహుమతిగా మారుతుంది. ఇదేంటా ఓనంగా ఏంటా అని అనుకుంటున్నారు కదా, మీకు ఆ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా పండితులు ఇక్కడ వివరంగా చెప్తున్నారు. మీరు అనుకోని చోట బహుమతులు, ప్రమోషన్లు, ఆహ్వానాలు రావచ్చు. కొన్ని కాల్స్ మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మీరు ఒక గిఫ్ట్ని చిన్నగా తీసుకుంటారు, కానీ అది మీ జీవిత మార్గాన్ని పూర్తిగా టర్న్ చేస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ రోజుల్లో మీరు ఎవరికైనా సహాయం చేస్తే దశల వారీగా మీరు లబ్ధి పొందుతారు. ఒక రహస్య గుణం ఈ నెలలో మీలో బయటపడుతుంది. అదేమిటి అనుకుంటున్నారా? ఆత్మవిశ్వాసం అని పండితులు అంటున్నారు. కష్టాల వాన కుదిపేసింది, ఇప్పుడు అది వరుణదేవుడి ఆశీర్వాదంగా మారపోతుంది. అదేమిటా అని మీరు ఆలోచిస్తున్నారనుకుంటా. ఈరోజు మీరు చేయాల్సింది శనీశ్వర పూజ. శనివారం రోజున నల్ల వస్త్రాలు ధరించి నీలం పుష్పాలతో అభిషేకం చేయండి. మంగళవారం హనుమాన్ చాలీసా పఠనం శక్తి వృద్ధికి, బ్రహ్మముహూర్తంలో లగ్నశుద్ధి పూజ ధనలాభానికి, గోమయంతో చేసిన దీపం ఓం హ్రీం శ్రీం కుబేరాయ నమః మంత్రంతో అన్నమాట. ఈ మంత్రాలు మాత్రమే కాదు, విశ్వాసం కలిపే శక్తిగా కావచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈసారి అదృష్టం తలుపు తట్టదు, కుక్కుటి వేళ్లతో తాళం పగలగొట్టి లోపలికి వస్తుంది ఈ కుంభరాశి వారికి అని పండితులు చెప్తున్నారు. మీరు ఎన్నిసార్లు ఆశించారు, ఎన్ని ఆశలు బ్రేక్ అయ్యాయి, ఇప్పుడు ఆశలు బ్రేక్ అవ్వటం కాదు, బ్లాస్ట్ అవుతాయి అని పండితులు అంటున్నారు. ఏదైనా పని మీ చేతిలో నిలబడటం మొదలవుతుంది. ఎదుటివారు మిమ్మల్ని చూసే తీరు మారుతుంది. వాళ్ళు విజయాన్ని చూసి మీరు చేసిందేమిటని అడుగుతారు.
టీవీ.
ఈ మార్పు మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. ఏప్రిల్ 30 నుంచి మే 1 వరకు మీ జీవితాన్ని మలుపు తిప్పే రోజులు అని పండితులు చెప్తున్నారు. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే మీరు ఏ పని చేసినా అది న్యాయబద్ధంగా ఉండాలి. అది మీరు అందరి బాగు కోసము లేదా మీ ఒక్కరి బాగు కోసం చేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ ఎదుటివారికి ఏదన్నా అన్యాయం చేయాలని చూస్తే గినక శనిదేవుడు ఊరుకోడు. ఎందుకంటే శనిదేవుడే మీ లగ్న అధిపతి కాబట్టి శనిదేవుడికి న్యాయంగా నీతిగా చేసే పనులే నచ్చుతాయి. ఇప్పుడు చెప్పిన ఈ విషయాలన్నీ మీ జీవితంలో జరగాలి అంటే, ఈ అదృష్టం అనేది మిమ్మల్ని గట్టిగా పట్టుకొని వదలకుండా ఉండాలి అంటే మీరు నిజాయితీగా న్యాయంగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి అని పండితులు చెప్తున్నారు. అంతేగాని మా రాసుల్లో అదృష్టం వచ్చింది కాబట్టి మేము ఏది చేసినా చెల్లుతుంది అని మీ ఇష్టం వచ్చినట్టు అన్యాయాలు చేసుకుంటూ ఎదుటివారికి ద్రోహాలు చేయాలి అని చూస్తే మటుకు శనిదేవుడు ఇప్పుడు ఉన్న స్థితి కంటే కూడా ఇంకా కిందికి దించుతాడు అని పండితులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మీరు వీటన్నిటితో పాటు ఈ విషయాన్ని కూడా కొంచెం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి అని పండితులు అంటున్నారు. శనిదేవుణ్ణి కూడా మీ దృష్టిలో ఉంచుకోండి అని. ఎందుకంటే ఇది కుంభరాశి వారి చరిత్రలో మరవలేని ఏప్రిల్ కాబోతుంది. శని నీకు సరైన దారిని చూపిస్తాడు మీరు న్యాయంగా ఉంటే. గురువు నీకు సరైన విజయాన్ని అందిస్తాడు. అంతేకాదు, లక్ష్మి నీ ఇంటికి పుట్టెడు సంపదతో వస్తుంది. ఇప్పుడు చేయాల్సింది ఒక్కటే, ఆ పరమాత్మను నమ్ము, నీ శ్రమను నమ్ము, నీ రాశిని ప్రేమించు. అంతేకాదు, మీరు న్యాయంగా ఉండండి, ఏ పని చేసినా మంచి నిబద్ధతతో చేయండి. అంతేగాని మీ ఇష్టారాజ్యానికి చేసుకుంటూ వెళ్ళవద్దు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీకు మరిన్ని పూజా మార్గాలు, రాశి మార్గదర్శకాలు కావాలంటే ఈ కుబేర తనయ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రాహు నీ శత్రువులను నువ్వు చూసేదాకా నిలబడనివ్వడు. ఏమిటా అనుకుంటున్నారా? ప్రస్తుతం రాహు మేషరాశిలో అంటే కుంభరాశికి మూడవ స్థానంలో ఉన్నాడు. ఇది శత్రునాశక స్థానం. అర్థం ఏమిటంటే ఈ రాహు మీరు చేసే ప్రతి ధైర్యవంతమైన ప్రయత్నానికి రహస్య శక్తిని ఇచ్చేలా ఉంటుంది. అది కూడా న్యాయబద్ధమైన పనికి మాత్రమే అని పండితులు అంటున్నారు. ఎవరికైనా ఏదైనా అన్యాయం చేయాలి అని అనుకుంటే గనక ఇది కూడా మీకు ఎదురు దెబ్బే అవుతుంది. కాబట్టి మీరు చేసే ప్రతి మంచి పనికి, ధైర్యవంతమైన ప్రయత్నానికి రహస్య శక్తిని రాహు ఇచ్చేలా ఉంటుంది. ఎవరైనా మీకు ఎదురు నిలిచిన రాహు మానసిక ధైర్యాన్ని ఇచ్చి వారికి తగిన జవాబు చెప్పే పరిస్థితిని ఇస్తాడు. ఏది మీకు ఎవరైనా అన్యాయం చేయాలని అధర్మ మార్గంలో వచ్చినప్పుడు అని పండితులు చెప్తున్నారు. ఇంకా పౌరాణికంగా చెప్పాలంటే మూడవ స్థానం అంటే శౌర్య భవనం. ఇక్కడ రాహు ఉండటం అంటే విజయం కోసం జన్మించిన శక్తులు మీ వెనక నిలబడటం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ రాహు గుండె గదుల్లో దాగిన భయం తీసేసి గర్జించే సింహంలా మార్చేస్తాడు అని పండితులు చెప్తున్నారు. మీరు ఏదన్నా మంచి కార్యక్రమాల కోసం కానీ, మీరు ఏదన్నా మంచి పనుల కోసం కానీ నిల్చున్నప్పుడు ఏదన్నా మీ గుండెల్లో భయం లాంటిది ఉంటే అది తీసేసి మిమ్మల్ని గర్జించే సింహంలా మార్చేస్తాడు అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఈ ఏప్రిల్ 18 తర్వాత మీరు కొత్త పనుల్లో అడుగు పెడితే రాహు సాయం మీరు అడగక ముందే వస్తుంది అని పండితులు అంటున్నారు.
10
ఒక టెక్నికల్ మార్గం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. రాహు వైవిధ్యమైన ఈ మార్గాలు చూపించే గ్రహం. అందుకే మీరు సాధారణంగా ఎంచుకోని మార్గంలో అద్భుతమైన విజయాన్ని అందుకుంటారు అనే పండితులు అంటున్నారు. ఈ సమయంలో మీరు చేయవలసిన ఒక శక్తివంతమైన ఉపాయం ఏమిటంటే, అదే పరిహారం ఏంటంటే, ప్రతి బుధవారం రాహు కవచం చదవండి. ఒక నల్ల గరిటె నెయ్యితో పూట పక్షులకు పెట్టండి. ఈ చిట్కా చేయటం వల్ల మీ జీవితంలో రహస్య అడ్డంకుల్ని తొలగిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ నెల రాహు మీకు గోల్డ్ ఇవ్వడు, కానీ గోల్డ్ తీసుకునే హక్కు గల లీడర్నిగా తయారు చేస్తాడు కుంభరాశి వారిని అని పండితులు చెప్తున్నారు. మీరు అనుకున్న దానికంటే పెద్దది మీ దారి దొరుకుతుంది. ముఖ్యంగా రాహు ప్రభావం వల్ల చిన్న చిన్న అవకాశాలు పెద్ద గేట్లలా మారతాయి. మీ జీవితంలో అతి ముఖ్యమైన నా టైం వచ్చేసింది అనిపించే భావన మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏప్రిల్ మధ్య తర్వాత కుటుంబం, వృత్తి, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కడైనా శత్రువులు ఉన్నా వాళ్ళ పనులు వారితోనే ఇది అవుతాయి. మీకు ఏదన్నా గోతు తీయాలి అని వారు చూస్తే వారి గోతులో వారే పడతారు అని పండితులు అంటున్నారు. మీలో బలమైన ఫోకస్ వస్తుంది. ఒక్కసారి మీరు నిర్ణయం తీసుకున్నారంటే రాహు మీ అడుక్కిగా రాహు మీకు అండగా ఉంటాడు అని పండితులు అంటున్నారు. కేతువు 9వ స్థానంలో ఉండటం వల్ల, అంటే తులారాశిలో ఉండటం వల్ల విధిని తిరగరాసే శక్తి కుంభరాశి వారికి వస్తుంది అని పండితులు అంటున్నారు. అది ఎలాగా అంటే, నీ దారి ఎలా ఉంటుందో లెక్క పెట్టేది నువ్వు కాదు, కేతువు ప్లాన్ వేసినట్టు ప్రయాణం ప్రారంభమవుతుంది. కేతువు ప్రస్తుతం తులారాశిలో అంటే కుంభరాశికి 9వ స్థానంలో. ఇది శుభస్థానం. దైవ అనుగ్రహం, శ్రద్ధ, విజ్ఞానం, గురువు ఆశీర్వాదం వలన లభించే విజయాల స్థానం అని పండితులు అంటున్నారు. కేతువు ఇక్కడ ఉండటం వల్ల తాత్విక విజ్ఞానం పెరుగుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ఏ పని మొదలుపెట్టినా అంతిమంగా అది ఎదుగుదలపై తీసుకువెళ్తుంది అని పండితులు చెప్తున్నారు. దీనికి మీరు చేయవలసింది ఏమిటంటే, ప్రతి మంగళవారం ఓం కేతవే నమః అనే మంత్రాన్ని 27 సార్లు చదవాలి. ఇది విధిరేఖను కొత్తగా రాసే శక్తిని పెంపొందిస్తుంది ఈ కేతువు అనేది మీ జీవితంలో అని పండితులు చెప్తున్నారు. శని లగ్నస్థానంలో ఉండి జీవితాన్ని మలుపు తిప్పుతున్న మహాశక్తి అని పండితులు అంటున్నారు. ఏమిటా అంటే అది నువ్వు నీపై నమ్మకం పెడితే శని నీ వెంట నడుస్తాడు. అవునండి, శనిదేవుడు ప్రస్తుతం కుంభరాశిలోనే లగ్నస్థానంలో ఉన్నారు. ఇది బలమైన స్థానం. శని మీరు ఎంత బాధ అనుభవించినా అందుకు రెట్టింపు గౌరవాన్ని ఇవ్వటం మొదలు పెడతాడు. శనిదేవుడి ప్రాధాన్యత వలన మీ వాక్చాతుర్యం, కర్మశక్తి, డెడికేషన్ అన్నీ పెరుగుతాయి అని పండితులు అంటున్నారు. దీన్ని మీరు గ్రహించాలి అంటే ఈ ఏప్రిల్ నెలలో మీరు చేసే పనులు ఫలితాలను బలంగా ఇస్తాయి. మీ గొంతులో ఉండే ఆత్మవిశ్వాసం లక్షల మందిని ప్రభావితం చేస్తుంది అని పండితులు అంటున్నారు. గురుడు మేషరాశిలో 3వ స్థానం, ధైర్యానికి దీవెనగా మారిన గ్రహ గురువు.
ఇదేమిటా అనుకుంటున్నారా? గురువు ఆశీర్వాదం వస్తే కష్టాలు నీ అడుగుల వెంట నడవలేవు. గురువు ఆశీర్వాదం వస్తే కష్టాలు నీ అడుగుల వెంట నడవలేవు అని పండితులు అంటున్నారు. గురుడు ఇప్పుడు మేషంలో అంటే కుంభరాశికి 3వ స్థానంలో ఉన్నాడు. ఇదే స్థానం రాహుది ఉన్నది. దీనివల్ల జ్ఞానం, ధైర్యం కలయికతో మీరు అద్భుత ప్రదర్శన ఇస్తారు. టెక్నాలజీ, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారు ఈ నెలలో బిగ్ బ్రేక్ దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. గురు దృష్టి కూడా 7వ, 9వ, 11వ స్థానాలపై ఉంటుంది. అంటే వ్యాపారం, శుభకార్యం మరియు లాభ మార్గాలన్నీ బలపడతాయి అని పండితులు అంటున్నారు. ఈ 3 గ్రహాల కాంబో ఫలితం శక్తిమంతుల కోసం కుంభరాశిని తయారు చేస్తున్న శక్తులనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీనికి ఏమిటి అనుకుంటున్నారా? రాహు మార్గం చూపిస్తాడు, కేతు బలమైన మనసు ఇస్తాడు, శని నిన్ను పోరాట యోధుల్లా తయారు చేస్తాడు, గురువు నీ జ్ఞానాన్ని శక్తిగా మార్చి ప్రపంచం ముందు నిలబెడతాడు. ఇది అద్భుతమైన గ్రహస్థాన నిర్మాణం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏ రాశికి లభించని స్పెషల్ కాంబినేషన్ ఇది. కుంభరాశి వారికి 2025 ఏప్రిల్ ఒక వరకాలంగానే చెప్పవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోకూడదు అని పండితులు అంటున్నారు. ఈ ముగ్గురు గ్రహాల్ని బలపరిచే శక్తివంతమైన పనులు ఏమి చేయాలి మీరు అంటే, శనివారం రోజు ఏ బీదవాడికైనా సరే నల్ల బట్టలు లేదా ఉడికిన అన్నం దానం చేయండి. గురువారం పసుపుతో ఓం బృహస్పతాయ నమః అనే మంత్రాన్ని చదవండి. మంగళవారం రాగి పాత్రలో నీటిని పోసుకొని తాగండి. కేతు శాంతికారకంగా ఉంటాడు. అంతేకాదండి, కుంభరాశి వారి యొక్క శుభయోగాలు, తిథి మార్పులు, శాంతి పూజలు, రహస్య పరిహారాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విధంగా పండితులు చెప్తున్నారు. అవి ఏమిటి అంటే, ఈ నెలలో 3 శుభయోగాలు వస్తున్నాయట. వీరికి జీవితంలో ఒక్కసారిగా వెలుగు నిండుతుంది అని అంటున్నారు. ఏ రోజు శుభయోగమో తెలుసా? ఆ రోజే నీ జీవితానికి రాస్తున్న కొత్త అదృష్ట రేఖ అని పండితులు అంటున్నారు కుంభరాశి వారిని. ఏప్రిల్ 17 తర్వాత సర్వార్థ సిద్ధి యోగం కలుగుతుందట వీరికి. ఈ రోజు ఉద్యోగం అప్లై చేస్తే ఇంటర్వ్యూలు, ఖర్చులు మినహాయింపులు బంగారంగా మారతాయనే పండితులు చెప్తున్నారు. అలాగే ఏప్రిల్ 22 అమృత సిద్ధి యోగమట ఈ కుంభరాశి వారికి. ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపి వస్తుంది ఈ రోజు అని పండితులు అంటున్నారు. పూజలు చేయటానికి ఇది ఉత్తమ రోజు, ఆరోగ్యం బాగు చేసుకోవటానికి అని పండితులు చెప్తున్నారు. ఏప్రిల్ 29 గురుపుష్య యోగం ధనచక్రంలా తిరుగుతుంది. ఈ రోజున కొన్న వస్తువులు జీవితానికి శుభాన్ని తీసుకువస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి రెండవది శాంతి తిథులు, మౌనంగా ఉండాల్సిన టైంలు. అడుగు వేయటానికి సమయం తెలిస్తేనే నీ విజయాలు గాలి కొట్టుకుపోకుండా ఉంటాయి అని పండితులు అంటున్నారు. అది ఏమిటా అంటే, ఏప్రిల్లో అష్టమి తిథి. ఈ రోజున తలక పెట్టే పనులు ఏమి చెయ్యొద్దు. ఏ పనులు కూడా మీరు ఈరోజు మొదలు పెట్టవద్దు. ఏప్రిల్ 19 ఏకాదశి, శుద్ధి అండ్ ఉపవాసం చేయాలి. ఇది మనసుకు శాంతి మార్గాన్ని చూపుతుంది. ఏప్రిల్ 26 అమావాస్య, శరీర శ్రమ తగ్గించుకొని మౌనవ్రతం పాటిస్తే యూనివర్సే నీ వైపుకు చూస్తుంది అని పండితులు అంటున్నారు.
శాంతి పూజలు, గ్రహ బలాన్ని పెంచే మంత్రాలు. గ్రహాలు నీపై ప్రభావాన్ని చూపకూడదనుకుంటే నువ్వే ఆ గ్రహానికి ప్రభావం చూపించాలి. అది ఎలాగా అనుకుంటున్నారా? శనివారం ఉదయం ఈ కుంభరాశి వారు 6 గంటలకి పొద్దున్నే లేచి 6 గంటలప్పుడు అంటండి ఓం నీలాంజన సంభాసం అని పఠించండి 108 సార్లు. అలాగే బుధవారం రాత్రి రాహు మంత్రం ఓం బ్రౌం బ్రీం బ్రౌం సహ రాహవే నమః 9 మినిట్స్ పఠించాలి. గురువారం సాయంత్రం పసుపుతో చేసిన కొమ్ములతో దీపారాధన చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఇక రహస్య ఉపాయాలు, మీ భాగ్యం తలుపు తట్టే పద్ధతులు అంటున్నారు. అవి ఏమిటి అంటే మనసుకి తెలియకుండా చేస్తే ఉపాయం, భాగ్యాన్ని పిలిస్తే అదే విజయ మార్గం అని పండితులు అంటున్నారు. గుమ్మానికి నల్లగంధంతో శ్రీం అనే బీజాక్షరం రాయండి, ధనం ప్రవేశిస్తాయి. ఒక నల్ల ధూపపు దండను ఇంటి నార్త్ ఈస్ట్ మూలలో ఉంచండి, రాహు దోషం తగ్గుతుంది అని పండితులు చెప్తున్నారు. పిల్లలకు పసుపు కలిపిన బెల్లం తినిపించండి, గురుగ్రహ అనుగ్రహం వస్తుంది అని పండితులు అంటున్నారు. ప్రతి శుక్రవారం ఓ రూపాయితో లక్ష్మీ చిత్రాన్ని ఆరాధించండి, అమ్మవారి అనుగ్రహంతో జీవితం మార్పు చెందుతుంది అని పండితులు అంటున్నారు. ఈ మొత్తం యోగా తిథి, ఈ ఉపాయాల ఫలితాలు ఎవరి చేతిలో లేని చిహ్నం. ఇవి తెలుసుకున్నవాడు అదృష్టవంతుడు కాదు, ప్రామాణికంగా పాటించిన వాడు విజయవంతుడు అని పండితులు చెప్తున్నారు. ఈ నెలలో మీరు ఈ యోగాలు, తిథులు, ఉపాయాలు పాటిస్తే మీ జీవితం నెమ్మదిగా కాకుండా ఊహించనంత వేగంగా మారిపోతుంది అని పండితులు అంటున్నారు. గ్రహాల మౌనం కూడా శాంతి కాదు, ఒక బిగ్ ఎక్స్ప్లోజన్కి ముందు వచ్చే శాంతి అని పండితులు అంటున్నారు.
ఇది
కుంభరాశి వారికి ఇది ప్రార్థనా బలం కాదు, ప్రదర్శన కాలం అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా పండితులు ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నారు. కుంభరాశి వారు తప్పక గమనించాల్సినవి ఏమిటంటే వీరు చెయ్యకూడని 5 పొరపాట్లు, వాటి వల్ల వచ్చే ఘోర పరిణామాలు అవి ఏంటో కూడా తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. బంగారం ఒరలో పెట్టుకొని నిద్రపోయిన అదృష్టాన్ని చిన్న పొరపాటు కూడా తుడిచేయగలదు అని పండితులు చెప్తున్నారు. ధనం వచ్చిన ప్రతిసారి అంతా నా శ్రమ అని అనుకోవటం ఏమిటంటే గ్రహం అనుగ్రహం లేకపోతే మీ శ్రమకు కళ్ళుండవు, అర్థం ఉండదు. ధనం వచ్చినప్పుడు ఈగోని పెంచుకోకండి, వినయం పెంచుకోండి. పరిణామం మన ఐశ్వర్యం ఉన్న ఒంటరితనమే చివరికి మిగులుతుంది ఈ విధంగా చేస్తే గినుక మీరు అని పండితులు అంటున్నారు. గర్వించేది నీ శ్రమపై కాదు, దానిని గుర్తించి నీ పక్కన నిలిచిన అదృష్టంపై కావాలి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, గురువారం రోజున అప్పు తీసుకోవటం. గురుదినం అంటే దైవబలాన్ని కొలిచే రోజు. అప్పు తీసుకుంటే గురుగ్రహం అనుగ్రహం వెనక్కి తిప్పుతుంది. పరిణామం ఎలా ఉంటుందంటే ఏది ప్రారంభించినా మధ్యలోనే ఆగిపోతుంది అని పండితులు అంటున్నారు. గురువారం తీసుకున్న అప్పు నీ జీవితానికి అనవసరమైన పరీక్షగా మారుతుంది అని పండితులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, శనివారం ఉదయాన్నే ఇంట్లో నూనె తలకిందులుగా పారేయటం, శనిని ఊహించకుండా కోపడి కాలచక్రమే నీలాగా తిరుగుతుంది.
నీ రాశి ఈ శనిగ్రహానికి సున్నితంగా స్పందించాలి. పరిణామం అనవసర ఆరోగ్య సమస్యలు, లాభాల్లో నష్టాలు. శని అంటే శ్రమను పరీక్షించే గ్రహం. నీ జాగ్రత్తే నీ విజయానికి డిఫెన్స్ లైన్ అని పండితులు చెప్తున్నారు. ఎవరికైనా దోపిడీ లాంటి హక్కులు కల్పించటం, ఇతరుల ధనంపై కన్నేసి జీవించటం శుద్ధ రాహుగ్రహ దోషానికి దారి. మంచి ప్రయత్నాలను కూడా అనుమానించే శక్తి పెరుగుతుంది. పరిణామం స్నేహాలన్నీ పాడైపోతాయి, నమ్మకం చీకట్లో కోల్పోతుంది. అది అన్నమాట. ఇతరుల జీవన బాణాన్ని తాకితే నీ అదృష్ట రహస్యాన్ని రాహు తినేస్తాడు, కాబట్టి గుర్తుంచుకోండి అని పండితులు హెచ్చరిస్తున్నారు. తిథి, నక్షత్రం, పంచాంగం మీద అవగాహన లేకుండా పనులు మొదలు పెట్టడం, ఏ దినం ఏ పనికి శుభమో అశుభమో తెలుసుకోకుండా మార్గం విపరీతమవుతుంది అట్లా తెలుసుకోకుండా చేస్తే. కాబట్టి పరిణామం ఎట్లా ఉంటుందంటే నమ్మిన వారే నమ్మకంగా మారే ప్రమాదం. అంటే ఆ నమ్మకంగా అంటే నమ్మిన వారే మీకు గోతులు తీసేవారిలాగా మారతారనమాట. పట్టుదల ఉంటే విజయం వస్తుంది, కానీ జ్ఞానం లేకుంటే పట్టుదల ఉంటే అది భ్రమలో పయనమై అవుతుంది అని పండితులు అంటున్నారు. కుంభరాశి వారి ఈ నెలను శుభంగా మార్చాలంటే ఇవి చేయకూడదనే స్పష్టతే గెలుపుకి గమ్యం. ఈ ఏప్రిల్ మీ అదృష్టానికి అద్దం కాదు, మీ ఆత్మవిశ్వాసానికి బంగారు చాప. మీ నమ్మకం మీలో ఉంటే గ్రహాలు మారతాయి, విధి మీకోసం తల వంచుతుంది. కుంభరాశి వారికి ఇది చిన్న కాలం కాదు, ఇది గర్వించదగ్గ విజయయుగం మొదలు అని పండితులు చెప్తున్నారు. ఇది మీ అదృష్ట సంవత్సరం కావాలంటే ఈ వీడియోని మీ జీవితంలో ఒక మలుపు కావాలి అంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.